ఈ శ్మశాన సమస్య ఏంట్రా అంటే, కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఎంఆర్పల్లికి సంబంధించి ఇక్కడ ఒక శ్మశానం కొన్ని తరాలుగా ఇక్కడే ఉంది. కానీ గత ప్రభుత్వంలోనే ఏదైతే ఈ భాస్కర్ నాయుడు, శ్రీనివాసులు నాయుడు ఒక డూప్లికేట్ పట్టాని ఇక్కడ స్థానిక కార్పొరేటర్ అయినటువంటి శేఖరన్న దానికి దగ్గరికి తీసుకురావడం కూడా జరిగింది. తీసుకువచ్చిన తర్వాత అది పూర్తిగా శ్మశానము, దీనికి మీకు ఇది డూప్లికేట్ పట్టా అని ఆ రోజు మా ప్రభుత్వం దాన్ని నిరాకరించడం కూడా జరిగింది. కానీ ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఎవరైతే శ్రీనివాసులు నాయుడు, భాస్కర్ నాయుడు వీళ్ళు ఎవరైతే తిరుపతి డిప్యూటీ మేయర్ అయినటువంటి ఆర్సీ మునికృష్ణ గారికి సమీప బంధువులైన వారు ఈ పట్టాని తీసుకొని వచ్చి ఆల్రెడీ 20 లక్షల రూపాయలతో మున్సిపల్ కాంట్రాక్టర్తో ఒక టెండర్ కూడా ఈ శ్మశానానికి కాంపౌండ్ వాళ్ళు కట్టడం కూడా జరుగుతోంది. కానీ ఆర్సీ మునికృష్ణ గారు ఆయన అత్యుత్సాహంతో వాళ్ళ బంధువులకి మేలు చేయాలని చెప్పేసి ఎంఆర్పల్లికి సంబంధించిన ఈ శ్మశానాన్ని కూడా భూ కబ్జా చేసే పనిలో ఇక్కడ జరుగుతున్న వర్క్ని ఆపేయాలని అధికారుల మీద ఒత్తిడికి తీసుకొని వస్తున్నారు అని అంటే మీ యొక్క సొంత లాభం ఏంది అనేది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. డిప్యూటీ మేయర్ అయిన తర్వాత కనీసం ఒక రోడ్డుకు కూడా మీరు శంకుస్థాపన చేసిన పాపాన పోలేదు, కానీ కనిపించిన స్థలాలన్నీ కబ్జాలు చేస్తూ కనీసం శ్మశానాలను కూడా వదలకుండా ఈరోజు ఆర్సీ మునికృష్ణ గారు భూ కబ్జాలకి పాల్పడుతున్నారు అని అంటే మళ్ళీ
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుపతి నలుమూలల తూర్పు, ఉత్తరం, దక్షిణం అని భేదాలు లేకుండా మొన్నటికి మొన్న నారాయణపురంలో కబ్జాలు, నిన్నటి శివజ్యోతి నగర్లో కబ్జాలు, మొన్నటికి మొన్న ఎస్టీవీ నగర్లో కబ్జాలు, ఈరోజు అడ్డగోలుగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఈ రోజున డిప్యూటీ మేయర్గా గెలిచినటువంటి ఆర్సీ మునికృష్ణ గారు ఇంకొక అడుగు ముందుకేసి ఈరోజు శ్మశానాల్ని కబ్జాలు చేయడం కూడా చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆర్సీ మునికృష్ణ గారు, మీకు శ్మశానాల్ని కబ్జా చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందో మాకైతే అర్థం కావడం లేదు. అంటే మీ కూటమి ప్రభుత్వం మొత్తం ఎక్కడా కూడా స్థలాలు లేకుండా ఆక్యుపై చేసిన దానివల్ల ఈరోజు మీరు శ్మశానం వైపుకు రావాల్సి వచ్చిందా తెలియడం లేదు. అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆఖరి మజిలీగా ఇక్కడ శ్మశానంలోకి వచ్చి 6 అడుగుల గుంతలో అంటే వాళ్ళ ఉండడాన్ని కూడా మీరు ఈరోజు కబ్జా చేయడానికి గురి చేస్తాను. అంటే చనిపోయిన వారి ఆత్మలను సైతం క్షోభించే విధంగా ఈరోజు మీరు తీసుకుంటా ఉన్న చర్యలు కనిపిస్తూ ఉన్నాయి. డిప్యూటీ మేయర్ అయినా ఉన్న విషయం యావత్ ప్రపంచం మొత్తం తెలుసు కదా. నువ్వు ఈ రోజున ఈ శ్మశానాల్ని కబ్జా చేయడం ఎంత దారుణమైనటువంటి విషయం. అంటే భాస్కర్ నాయుడు ఇంకొక వ్యక్తి ఎవరో ఒకరు దొంగ పత్రాలు సృష్టించి నీ దగ్గరికి వస్తే నువ్వు దీన్ని అడుకుంటావా? అంటే ఒక పక్కన మున్సిపల్ కార్పొరేషన్ దీనికి నిధులు కేటాయించింది, 20 లక్షల రూపాయల నిధులతో మేము కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తున్నామని చెప్పి ఒక పక్క ప్రజల్ని మభ్యపెడుతూనే మరొక పక్క నువ్వు ఆ కాంట్రాక్టర్ని అడ్డుకొని పనులు నిలిపివేయాల్సిందిగా అధికారులతో చెప్పిన విషయం నిజం కాదా? నువ్వు గంగమ్మ గుడి భక్తుల్ని, గంగమ్మ భక్తుల్ని అని అంటున్నావు కదా, మేము నీకే ఒక ఛాలెంజ్ విసురుతున్నాం. అదే గంగమ్మ తల్లి దగ్గరికి వచ్చి నువ్వు ఈ పనులను అడ్డుకున్న విషయం నిజం కాదా అన్న విషయాన్ని కూడా నువ్వు చెప్పాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొక వారం రోజుల లోపల ఈ కాంపౌండ్ వాళ్ళని పూర్తి చేసి ఈ శ్మశానాన్ని ఎంఆర్పల్లి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతం చేస్తుందని కూడా ఆర్సీ మునికృష్ణ గారికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం.
ఇదే శ్మశానం దగ్గరికి వచ్చిన ప్రజాస్వామ్యంగా గెలిచిన డిప్యూటీ మేయర్ ఆర్సీ మునికృష్ణ 2 రోజుల్లో నిరూపించలేదని అంటే మా కార్పొరేటర్ శేఖర్ రెడ్డి ఇంటి ముందు టెంట్ వేస్తామని చెప్పినాం. అదేవిధంగా అధికారుల్ని, రెవెన్యూ అధికారుల్ని, మున్సిపల్ అధికారుల్ని మీరు ఇక్కడున్న కాంట్రాక్టర్లు బెదిరించి ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు వర్క్ ఆపిన మాట వాస్తవం కాదా అని మేము మీకు ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా 3 రోజుల్లో ఈ కాంపౌండ్ వాళ్ళు వర్క్ స్టార్ట్ అవ్వలేదని అంటే ఇదే విధంగా మీరు అన్నట్టు మీ ఇంటి ముందు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు టెంట్ వేసి కూర్చుంటాం. ఈ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడి నుంచి లేసే ప్రసక్తే లేదని తెలియజేసుకున్నాం.